నమస్తే, welcome to BEL T V, voice of voiceless. తెలంగాణలో ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశము బీసీల జనగణన. బీసీలకు సంబంధించినటువంటి అంశంలో తీవ్రమైనటువంటి అన్యాయం జరుగుతుందని దేశవ్యాప్తంగా కొన్ని దశాబ్దాలుగా పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. బీసీలకు ఇప్పటివరకు కూడా గుర్తింపు లేకపోవడం, దాదాపు భారతదేశ వ్యాప్తంగా జనాభాలో అధిక భాగం ఉన్నటువంటి ఈ బీసీలకు కులగణన అసలు ఎంతమంది ఉన్నారు, ఏ ఏ కులాలలో ఎంతమంది ఉన్నారనే కనీసం గుర్తింపు లేనటువంటి పరిస్థితుల నేపథ్యంలో ఇప్పుడు తెలంగాణలో ఈ స్థానిక ఎన్నికల ముందు కులగణన గల జరగాలనే డిమాండు బాగా వస్తూ ఉంది. గత ఎన్నికల సమయంలోనూ అన్ని పార్టీలు కూడా ఈ బీసీలకు సంబంధించినటువంటి ప్రాధాన్యతనే హామీ ఇచ్చాయి. అటువంటి నేపథ్యంలో ఇప్పుడు తీసుకోవాల్సినటువంటి చర్యలు ఏంటి, బీసీ కులగణన అంటే ఏంది, బీసీలకు అసలు కులగణన అంటే ఏంది అనే అంశంపై మనతో మాట్లాడడానికి తెలంగాణ ఉద్యమకారుడు, బీఆర్ఎస్ పార్టీకి చెందిన రాష్ట్ర నాయకుడు అయినటువంటి నాగార్జున చారి మనతో పాటు ఉన్నారు. ఆయనతో పాటు అనేక మంది మేధావులతో కూడా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. నమస్తే,
నమస్తే విటి గారు.
చెప్పండి, అసలేంటి కులగణన ఎందుకు చేయాలి, అసలు బీసీలకు ఉన్నటువంటి ప్రధాన సమస్యగా ఎందుకు చూస్తూ ఉన్నారు?
ఈరోజు ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన నాటి నుండి నేటి వరకు అనేక పార్టీలు భారతదేశాన్ని పరిపాలిస్తూ ఉన్నాయి. అనేక పార్టీలు రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా పరిపాలించే దశలో ఉన్నాయి. ఏ పార్టీ కూడా మరి బీసీలను పరిగణలోకి తీసుకోకపోవడం బాధాకరమైన విషయం. అధికారం రాకముందు, ఎన్నికల ముందు బీసీలని కి రాజ్యాంగ మన శాసనసభలో కానీ పార్లమెంట్లో కానీ సీట్లు కల్పిస్తామని, బీసీల యొక్క కులగణన చేస్తామని చెప్పి, బీసీలకి ప్రాధా ప్రాధాన్యత కల్పిస్తామని అన్ని పార్టీలు మాటలు చెప్తా ఉన్నాయి. కానీ చేతలు ఏ ఒక్క ప్రభుత్వం కూడా చూపించట్లేదు అనేది మనకు చాలా స్పష్టమవుతూ ఉన్నది. దురదృష్టకరమైన విషయం ఏంటంటే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా వివిధ రాష్ట్ర భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా అసలు బీసీలు ఎంతమంది ఉన్నారు, ఏ కులస్తులు ఎంతమంది ఉన్నారు అనేటటువంటి కులగణన చేయకపోవడం చాలా దురదృష్టకరం. బీసీల పట్ల అన్ని రాజకీయ పార్టీలు కూడా చిన్న చూపు చూస్తున్నాయి అనేది మనకు అనేక సందర్భంలో మొత్తం కూడా మొత్తం కూడా తెలిసిపోయినటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. ఈరోజు మరి బీసీ కులగణన చేయాలని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా పెద్ద ఎత్తున అనేక రకాలుగా ఉద్యమాలు జరిగినటువంటి పరిస్థితి మనకు తెలుసు. మరి ఇది రా దేశ రాజధాని అయినటువంటి జంతర్ మంతర్ వద్ద అనేక బీసీ సంఘాలు, భారతదేశానికి సంబంధించిన అనేక ఉన్నటువంటి బీసీ సంఘాలు, మన తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బీసీ సంఘ నాయకులు కూడా జంతర్ మంతర్ వద్ద అనేక సార్లు ధర్నాలు, రాస్తారోకోలు, అనేక రకాల నిరసన కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. చేపట్టిన ప్రతి సందర్భంలో తప్పకుండా న్యాయం చేస్తామని హామీ ఇచ్చితే తప్ప ఆ హామీని అమలు చేయనటువంటి పరిస్థితి మనకు తెలుస్తూ ఉన్నది.
ఓకే,
ఇకపోతే ఈరోజు congress party ఉన్నది. ఈ congress party కూడా ఇచ్చినటువంటి మాటల్ని గత అరవై సంవత్సరాల నుంచి కూడా మోసం చేస్తూ ఉన్నది. మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కూడా ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో ఉదయ్ ఉదంపూర్లో మన ఉదయపూర్లో జరిగినటువంటి డిక్లరేషన్ ఏదైతే ఉన్నదో ప్రతి ఎంపీ స్థానాల్లో రెండు అసెంబ్లీ స్థానాలు బీసీలకు కేటాయించాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది.
అవును.
ఆ తీర్మానం చేసినటువంటి సందర్భంగా మరి ఆ congress party ఏ ఏఐసిసి కూర్చొని తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతుందో ఆ నిర్ణయం కూడా ఇంప్లిమెంట్ కానటువంటి పరిస్థితి మనకు మనకు తెలుస్తూ ఉన్నది. బీసీలకు సీట్లు ఇవ్వాలి అనేటప్పటికీ వెనకడుగేస్తున్నటువంటి పార్టీలు మనం చూస్తూ ఉన్నాం.
ఓకే.
ఈ రకంగా మరి ఈ ఇప్పుడున్నటువంటి congress party ఏదైతే ఉన్నదో మరి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా కామారెడ్డిలో bc declaration ఏదైతే సభ జరిగిందో ఆ సభలో ఇప్పుడున్నటువంటి cm revanth reddy గారు కానివ్వండి వాళ్ళంతా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఈ యొక్క మేము అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ యొక్క కులగణన చేపడతాం, స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్స్ మేము కల్పించి తీరుతాం అని చెప్పి మన congress party ఏదైతే ఉన్నదో కామారెడ్డిలో జరిగినటువంటి బీసీ డిక్లరేషన్లో మనకు మాట ఇవ్వడం జరిగింది. మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇప్పటికైనా మరి మొన్న ఏఐసిసి తీసుకున్న నిర్ణయాన్ని ఏదైతే ఉదంపూర్లో తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉన్నదో ప్రతి పార్లమెంటు సెగ్మెంట్లో రెండు అసెంబ్లీ స్థానాలు ఇస్తా అని చెప్పి మాట తప్పింది. మరి అదే రకంగా అదే ధోరణిలో పోతుందా, లేకపోతే ఈ కామారెడ్డిలో చేసినటువంటి బీసీ డిక్లరేషన్లో చేసినటువంటి ఏదో డిక్లేర్ ఉన్నదో నలభై రెండు శాతం స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తాం అనేది మాట ఇచ్చిందో ఆ మా హామీని నిలబెట్టుకుందో లేదో అనేది ఇప్పుడు చూడాల్సిన అది అవసరం ఎంత ఉన్నదని చెప్పి సో తెలుస్తుంది.
కులగణన అంటూ జరగాలి ఇప్పుడు స్థానిక ఎన్నికల ముందు పోయే ముందు జరగాలన్నమాట ఇది.
కులగణన తప్పకుండా బీసీలు అంతా కూడా ఏకమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పుడు జరిగేటువంటి స్థానిక ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఆ స్థానిక ఎన్నికల లోపు ఈ యొక్క బీసీ కులగణన జరగాలి. దీని మీద కమిషన్ వేస్తారా వేయరా అనేది congress party యొక్క నిర్ణయం. ఒకవేళ కమిషన్ వేసినా మూడు నెలల లోపే ఆ యొక్క కమిషన్ యొక్క ఆ యొక్క రిపోర్ట్లను తెప్పించుకొని స్థానిక ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి మాట ఏదైతే ఉన్నదో అధికారంలో రావడానికి మా బీసీ ఓట్లని ఏ రకంగా అయితే మీరు వాడుకున్నారో మరి bc declaration చేస్తా అని చెప్పి మీరు మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం నలభై రెండు శాతం బీసీలకి రిజర్వేషన్స్ కల్పించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఈ యొక్క స్థానిక ఎన్నికల్లో ఆ రకంగా bc declaration చేయకుండా స్థానిక ఎన్నికలు జరిపినట్లయితే మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని మరి బీసీ సంఘాలన్నీ కూడా బీసీ కులాలన్నీ కూడా మరి మట్టు పెట్టడం ఖాయం అనేది విషయాన్ని ఈ యొక్క congress party గ్రహించవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఓకే చారి గారు, ఈ బీసీలకు సంబంధించినటువంటి అంశంలో సుదీర్ఘంగా ఆయన ఒక జర్నలిస్ట్గా సామాజిక పోరాటాలకు దిక్సూచిగా పనిచేస్తున్నటువంటి సాదం వెంకటేశ్వర్లతో మనం ఆయన అభిప్రాయం తెలుసుకుందాం. ఆయన సుదీర్ఘకాలంగా ఈ బీసీలకు సంబంధించినటువంటి అంశంలో సుదీర్ఘంగా పోరాటం చేస్తూ ఉన్నారు. ఆయనతో ఆయన అభిప్రాయాన్ని ఒకసారి మనం లైవ్లోకి తీసుకుందాం. హలో, నమస్తే అండి వెంకటేశ్వర్లు గారు.
నమస్తే.
మీ బీసీ కులగణన మీద ఒక చర్చ చేస్తూ ఉన్నాము. మీ మీరు సుదీర్ఘకాలంగా ఇటు వ్యాసాల రూపంలో, అక్షర రూపంలోనూ, ఇటు ప్రత్యక్షమైనటువంటి పోరాటంలో బీసీలకు సంబంధించినటువంటి అంశంలో సుదీర్ఘంగా కొన్ని దశాబ్దాలుగా మీరు పోరాటం చేస్తూ ఉన్నారు. అసలు ఈ జనగణన ఎందుకు జరగాలి, జనగణనపై ఇప్పుడు ప్రత్యేకంగా దృష్టిని సారిస్తూ ఉన్నాయి, బీసీలు అందరూ కూడా డిమాండ్ చేస్తూ ఉన్నారు. అసలు ఏంటి bc jana ganana అంటే ఏంటి, ఎందుకు కావాలి, మీ మీ అభిప్రాయం ఒకసారి చెప్పండి.
బెల్ట్కి స్వాగతం. బెల్ట్కి స్వాగతం. జనగణన అనేది బేసిక్ నీడ్. దశాబ్దాలుగా బీసీలని పరిపాలనలో వ్యవస్థలో భాగస్వామ్యం చేయకుండా మోసం జరుగుతూనే ఉంది. కాకపోతే ఇటీవల కాల ఇటీవల కాలంలో బీహార్ తొలిసారిగా జనాభా లెక్కలు అన్ని అన్ని కులాల జనాభా లెక్కలు చేయడంతో అరవై శాతం మంది అక్కడ ఉన్నారని తేలింది.
Okay
దాంతో రాజకీయాల్లో వస్తున్న పోటీ వల్ల ఇంకా కొన్ని రాష్ట్రాలు కూడా చేస్తామని చెప్పడం జరిగింది. దీంతో బీసీ జనాభా జనాభా లెక్కల గణన అనేది వార్తల్లోకి వచ్చిన అంశంగా మారింది.
okay
అందులో భాగంగా రేవంత్ రెడ్డి గారు కూడా ఎలక్షన్కు ముందు, ఎలక్షన్ల తర్వాత కూడా బీసీ జనాభా లెక్కలు చేస్తామని ఒప్పుకున్నాడు.
ఓకే
ఒప్పుకున్న తర్వాత ఆ పరిణామ క్రమంలో మళ్ళీ ఇరవై మూడు వందలు ఇరవై మూడు వందలు ఇస్తాం వాళ్ళకి బీసీలకి అని చెప్పడంతో మాట తప్పినట్టు అయిపోయింది.
ఓకే
అయితే సమాజంలో సగం అవకాశాల్లో అదనంగా అదనంగా ఉన్నటువంటి బీసీలకి గురించి మాట తప్పటం అంటే ప్రస్తుతం వస్తున్న పరిణామ క్రమంగా గుణాత్మకంగా వస్తున్న మార్పులను రేవంత్ రెడ్డి గారు గమనించకపోవడమే అవుతుంది. అయితే ఇప్పుడు మారిన పరిస్థితుల్లో ఎనిమిది సీట్లకే కాంగ్రెస్ పరిమితం అయింది. అంటే ఎలక్షన్లు, అసెంబ్లీ ఎలక్షన్లు జరిగిన కొద్ది కాలంలోనే పార్లమెంట్ ఎలక్షన్లు జరిగి ఆరు గ్యారెంటీలు ఉన్నప్పటికీ ఎనిమిదికే పరిమితం అయింది. కాబట్టి ఈ ఈ మార్పుని ఆయన ఒక సిగ్నిఫికెంట్ గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే గుణాత్మకంగా పరిణామాత్మకంగా మార్పులను గమనించకపోతే, అంటే విపి సింగ్ లాంటి వాళ్ళు వాళ్ళు కాంక్షతో చేసి బీసీలను డెవలప్ కావాలని చేసే కాంక్షతో చేశారు. కానీ రేవంత్ రెడ్డి గారు అంత కాంక్ష కాకపోయినా కూడా పరిణామాత్మకంగా వస్తున్న మార్పులను గుర్తించైనా చేయాల్సిన అవసరం ఉంది. అందుకని అందుకని బీసీ జనాభా లెక్కల్ని చేయటానికి ఎక్కువ టైం పట్టదు, ఎక్కువ టైం పట్టదు.
ఓకే.
ఎన్యూమరేటర్స్ నియమించడంతో పాటు ఎయిత్ టు డిగ్రీ వరకు ఉన్న పిల్లల్ని, హై స్కూల్ పిల్లల్ని, స్కూల్ పిల్లల్ని, కాలేజ్ పిల్లల్ని ఇన్వాల్వ్ చేసేసి ప్రతి క్లస్టర్ కి యాభై ఇల్లు ఇచ్చేసి ఒక గ్రూప్ తోటి ఒక గ్రూప్ చెక్ చేసి త్రీ డేస్ లో కంప్లీట్ చేయాల్సి చేసే అవకాశం ఉంది.
ఓకే.
త్రీ డేస్ లో కంప్లీట్ చేసుకునే అవకాశం ఉంది. అందుకని అందుకని ఈ విషయం మీద ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టను మరింత ఇన్వర్ట్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉన్నది. ఈ అవకాశాన్ని రేవంత్ రెడ్డి సద్వినియోగం చేసుకోకపోతే చేతులారా తన అవకాశాన్ని చేజార్చుకున్నట్టు అవుతుంది. అదే సమాజంలో చెట్లకి, పుట్టలకి, గుట్టలకి లెక్కలున్నాయి.
Okay.
సమాజంలో సగం ఉన్న మనుషులకి లెక్క ఎందుకు లేదని బీసీ బీసీ నాయకులు, ఉద్యమకారులు ప్రశ్నిస్తున్నారు, మేధావులు ప్రశ్నిస్తున్నారు. ఈ ప్రశ్నకు సమాధానంగా మాటిచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఖచ్చితంగా నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది.
Okay.
ఎందుకంటే పక్షులకి, చెట్లకి, గుట్టలకి లెక్కలున్నా కూడా ప్రాణం ఉన్న మనుషులకు లెక్క లేకపోవడం అనేది బీసీలంటే లెక్క లేకపోవటమా, లెక్క తెలిస్తే చిక్కులు వస్తాయనే భయమా అనేది ఆ మేధావులు ప్రశ్నిస్తున్నారు మేధావులు ప్రశ్నిస్తున్నారు.
Okay.
అయితే చిక్కు తెలుసు, చిక్కు వస్తుందనే భయం ఉంటే ఆ చిక్కు వెనక ముందుగా ఎప్పుడో ఒకసారి తెలుస్తుంది.
Okay.
కాకపోతే ప్రగతిశీలంగా పరిణామ క్రమంగా ముందుండాల్సిన అవసరం రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది.
Okay.
అందుకని బీసీ జనాభా లెక్కలు చేయకుండా పంచాయతీరాజ్ ఎలక్షన్స్ పోతే ఇది అత్యంత గ్రామీణ ప్రాంత అయినటువంటి బేసిక్ నుంచి కూడా బీసీల్లో చైతన్యం వస్తుంది.
ఓకే.
చేసి చేసి చేయకపోవడం వల్ల ఇంకా ఎక్కువ వస్తుంది చైతన్యం. ఎందుకంటే ఈ ఎంపీ ఎమ్మెల్యే పదవుల్లో ఎట్లాగా బీసీలకు అవకాశం లేదు, గెలుపు గుర్రాలని డబ్బులు ఇచ్చే వాళ్ళకే ఇస్తున్నారు.
ఓకే.
కానీ ఇది పంచాయతీరాజ్ రిజర్వేషన్లు అనేది పార్టీ పరంగా జరగవు.
ఓకే. అవును.
పార్టీ మద్దతు.
హలో,
హలో
ఫోన్ కట్ అయింది. చెప్పండి.
అయితే udaipur diclaration పేరుతోటి ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీకి ఇద్దరు బీసీలకి ఎమ్మెల్యే కల్పిస్తామని చెప్పింది. అయితే తెలంగాణ ఇచ్చిన సోనియా గాంధీ తల్లిగా పేరున్నటువంటి సోనియా గాంధీ ఉదయపూర్ డిక్లరేషన్ ని వదులుకోవటం అనేది కాంగ్రెస్ పార్టీకి చెడ్డ పేరు వచ్చింది,
ఓకే.
చెడ్డ పేరు వచ్చింది.
లేదు కదా, పార్లమెంటుకు రెండు బీసీ స్థానాలు ఇవ్వాలనేది డిక్లరేషన్ ఉద్దేశం కదా.
congress party udaipur diclaration ఉద్దేశం. కానీ ఇక్కడ తెలంగాణలో గెలుపు గుర్రాల పేరుతోటి బీసీని విస్మరించారు.
ఓకే.
మమ్మల్ని విస్మరించడం అనేది బీసీల్లో బలంగా ఉంది. అందుకని సోనియా గాంధీకి తెలంగాణ ఇచ్చిన దేవతగా ఎట్లా పేరుందో, ఉదయపూర్ డిక్లరేషన్ చేయకపోవటం వల్ల, బీసీ లెక్కలు చేయకపోవటం వల్ల రాహుల్ గాంధీ గారు కూడా సంగారెడ్డి దగ్గర ఒక డిక్లరేషన్లో చెప్పిండు చేస్తామని. సోనియా గాంధీకి తెలంగాణ తల్లిగా ఎంత పేరుందో తమ వాగ్దానాలు విరమించుకోవటం వల్ల కూడా అంతకంటే ఎక్కువ చెడు పేరు వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
అందుకని కాంగ్రెస్కి కాంగ్రెస్కి ఇంకా జవసత్వాలు రావాలంటే గ్రౌండ్ నుంచి బీసీలని బీసీలని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ అవసరం బీసీల మీద ప్రేమతో కాకపోయినా గుణాత్మకంగా పరిణామాత్మకంగా వచ్చిన మార్పులతోటైనా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
రాజకీయాలు చేయాల్సి వస్తుంది.
ఇప్పుడు ఇప్పుడు బీసీలకి ఇచ్చే టికెట్లు కూడా ప్రేమతోటి ఇవ్వట్లేదు, వాళ్ళ గెలుపుకు ఉపయోగపడే విధంగా ఇస్తున్నారు.
ఓకే.
అయితే అయితే మరింత మరింత congress party బలపడాలంటే దేశవ్యాప్తంగా జోడో యాత్రల వల్ల కాదు. ఎందుకంటే మొన్న ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లో చూసినాం, ఒక సంక్షేమం వల్లనే కాదు, లేకపోతే ఒకరికి ఏదో ఒక అరటిపండు నుంచి సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టుకున్నంత మాత్రాన కాదు.
అవును.
ఇప్పుడు ఆ Dharmavaram M L A good morning Dharmavaram అని పెట్టిండు, పండ్ల పండ్ల బండి వాళ్ళకి డబ్బులు ఇవ్వటం అవి చేసిండు. కానీ తన తన ఆస్తులు కబ్జాలు వేల కోట్లలో చేసిండనే పేరుంది. అంటే ప్రజలకు సేవ చేస్తే నాయకులు అవుతారు తప్ప సేవ పేరుతో కోట్లు సంపాదించుకుంటే నాయకులు కాదు.
ఓకే.
అంటే ప్రజలకు సేవ చేయడానికి బీసీ జనాభాకు లెక్కలకు మించిన ఆయుధం కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు లేదు.
ఓకే.
ఇది ఒక ఆంధ్రప్రదేశ్ తెలంగాణలోనే కాకుండా దేశవ్యాప్తంగా చేయాల్సిన అవసరం ఉంది, దేశవ్యాప్తంగా చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే. ఓకే.
అందుకని అందుకని ఒక ఆయుధం దొరికినప్పుడు ఒక రాజకీయ పార్టీ కరెక్ట్గా వినియోగించుకోకపోతే ఆంధ్రప్రదేశ్లో జగన్ పట్టిన గద్దె పట్టుద్ది, జగన్ పట్టిన పట్టిన గద్దె పట్టుద్ది. అధికారం ఉన్నంతసేపు వెలుగుతురు, అధికారం పోయిన తర్వాత మలుగుతురు అనే దానికి ఉదాహరణ కేసీఆర్ అండ్ జగన్
జగన్. అవును.
జగన్ అందుకని ఆధునిక రాజకీయాల్లో ఆధునిక పరిణామాలను ఒడిసిపట్టుకునే శక్తి సత్తా ఉన్న నాయకులకి రాజకీయ భవిష్యత్తు ఉంటుందనేది ఇప్పుడు తెలుగు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల ఓటమి గెలుపుల ద్వారా అర్థమవుతుంది. అందుకని సోషల్ మీడియాలో పబ్లిసిటీ చేసుకున్నంత మాత్రాన గెలవరు, అది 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 ఒక గీట్రాయి కాదు.
అవును.
ఎందుకంటే మనిషి నుంచి మనిషికి, వ్యక్తి నుంచి వ్యవస్థకు, వ్యక్తి నుంచి సంస్థకు ప్రతి వ్యక్తికి సర్వీస్ చేస్తేనే మనిషి గుర్తుపెట్టుకుంటాడు.
ఓకే. అవును.
మాటలు చెప్పినంత మాత్రాన లేకపోతే చేతలు లేకుండా ఏదో పబ్లిసిటీ చేసుకో, ఇది సోషల్ మీడియా ఉందని పబ్లిసిటీ చేసుకున్నంత మాత్రాన ఎవరు గెలవరు అనేది తెలుగు ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూస్తే అర్థమవుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకని అందుకని సమాన పంపిణీ ఇప్పుడు దేశం అగ్రదేశం కావాలన్నా బంగారు తెలంగాణ లేకపోతే బంగారు తెలంగాణ కాదు, సామాజిక తెలంగాణ, సామాజిక భారత్ కావ కావాలంటే మెజారిటీ ప్రజలకు అవకాశాలు కల్పించాలి. అయితే మోడీ లాంటి వ్యక్తులు జనాభా లెక్కలు చేయడం వల్ల అంతర్గత కలహాలు వచ్చాయని చెప్తున్నాడు.
హ్మ్.
అది వందకు వంద శాతం తప్పు.
హ్మ్.
దేశంలో డెబ్బై కోట్ల మంది భారత బీసీలు ఉంటారు.
హ్మ్.
నూట నలభై కోట్ల జనాభా ఉంటే డెబ్బై కోట్ల మంది బీసీలు ఉంటారు.
అవును.
ఆ బీసీ ఆ బీసీలను పరిపాలన భాగస్వామ్యం చేసుకోకుండా ఎప్పుడూ అగ్రదేశం కాదు.
హ్మ్. హ్మ్.
అయితే ఆర్ఎస్ఎస్ చెప్పినట్టు బీజేపీ చేయటం వల్ల
హ్మ్.
ముప్పై మంది నలభై మంది బ్రాహ్మణ్య మంత్రులుగా ఉన్నారు.
హ్మ్.
అంటే అది చూసి పదిని పట్టేటట్టుగా బీసీలకు అప్పుడప్పుడు ఇచ్చుకుంటూ పోతే దాన్ని బీసీలు అర్థం చేసుకొని తిప్పికొట్టగలిగే శక్తికి వచ్చిండ్రు అనే దానికి బీజేపీకి వచ్చిన ఓట్లే ఒక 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 చరిత్ర
హ్మ్. హ్మ్. అవును.
ఒక చరిత్ర.
ఓకే.
అందుకని అందుకని ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని పబ్లిసిటీ చేసుకున్నా మనిషి నుంచి మనిషికి సర్వీస్, ప్రభుత్వం నుంచి వ్యవస్థ నుంచి వ్యక్తికి సర్వీస్ అన్నప్పుడే అది నిజమైన అభివృద్ధి, నిజమైన దేశ అభివృద్ధి కూడా అవుతుంది.
హ్మ్. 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 హ్మ్.
అందుకని దేశ అభివృద్ధి దృష్ట్యా, పేద ప్రజలు బీసీలైనటువంటి పేదల అభివృద్ధి దృష్ట్యా, ఆ మారుతున్న పరిస్థితుల దృష్ట్యా మారాల్సిన అవసరం నాయకులకి, దేశ నాయకులకి, రాష్ట్ర నాయకులకి ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని ఖచ్చితంగా జనాభా లెక్కలు చేయాల్సిన అవసరం ఉంది.
ఓకే. తె- తెలంగాణలో అనివార్యంగా కనిపిస్తుంది అనమాట ఇప్పుడు.
అంటే తెలంగాణలో వాళ్ళు ప్రకటన చేసేందుకు మళ్ళీ తప్పుకునేటట్టు కనపడుతున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
తప్పుకునేటట్టు కనపడితే ఇమీడియట్గా రియాక్షన్ కనపడకపోవచ్చు, ప్రభుత్వం చేతిలో ఉన్నంత చేసినంత కనపడకపోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ భవిష్యత్తులో మాత్రం ఈ రియాక్షన్ ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే.
రాహుల్ జోడో యాత్రతోటి రాహుల్ శక్తి సామర్థ్యాలు తెలిసిపోయినాయి, అత్యంత సామాన్యంగా ఉండగలడనేది తెలిసిపోయింది.
హ్మ్. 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 ఓకే.
కానీ రాహుల్ జోడో అనేది మెజారిటీ ప్రజలు జోడో ఉండాలి.
హ్మ్.
మెజారిటీ ప్రజలంటే ఈ దేశంలో అరవై శాతం మంది, డెబ్బై కోట్ల మంది ఉంది బీసీలు.
అవును.
బీసీలతో జోడో యాత్ర కలిసిపోతేనే దేశం అభివృద్ధి చెందుద్ది, పార్టీ అభివృద్ధి చెందుద్ది, ప్రజలు అభివృద్ధి చెందుతారు.
ఓకే.
అందుకని ఖచ్చితంగా జోడో జోడో అనేది క్రైటీరియా కాదు, జోడో ద్వారా నువ్వు ఏం చేస్తున్నావు అనేది ముఖ్యం.
హ్మ్. హ్మ్. ఓకే.
జోడు అనేది నువ్వు ప్రజలకు ఏం చేస్తున్నావు అనేది ముఖ్యం.
అవునవును.
అందు అందుకని చెట్లు, పుట్టలు, గుట్టలు, పక్షులకి, పందులకి ఉన్న లెక్కలు కూడా చేస్తూ ప్రజలకి లెక్కలు తీయకపోవటం అనేది చాలా అన్యాయం. ఎందుకంటే ఈ దేశంలో పన్నులు కడుతున్నారు, అన్ని రకాల ట్యాక్సులు కడుతున్నారు, కానీ సంపద పంపిణీలో అసమానతలు ఉన్నాయి. ఈ అసమానతలు సమానం చేయడం కోసమే జనాభా లెక్కలు కావాలంటున్నాం. ఎందుకంటే సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ఏవైనా కూడా లెక్కల ప్రకారం చేస్తేనే సైంటిఫిక్ ఉంటుంది.
ఓకే.
అయితే అంత సైంటిఫిక్గా ఉండే ఈ పద్ధతిలో ఇప్పుడు మోడీ ఒక అడ్డమైన మాట మాట్లాడుతున్నాడు. అంత కలహాలు వస్తే జనాభా లెక్కలు చేస్తాననేది పిచ్చి మాట అది. మోడీ మోడీ ఎందుకు చెప్తుండంటే మోడీ ఒరిజినల్ బీసీ కాదు, వరాలు వచ్చిన బీసీ.
ఓకే.
వరాలు వచ్చిన బీసీ అంటే మధ్యన బీసీ కులాలు కలపడం వల్ల కలిసిండు.
ఓకే.
ఆ కలిసిన వాళ్ళకి ఎట్లుంటుందంటే లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి ఎవరి క్యాస్ట్ మీద ఎట్లుంటుందో అట్లే ఉంది. అట్లా ఉండటం వల్ల గుజరాత్ ముఠాకి, ముకుల్ చౌ చౌక్నికి, ఆదానికి, అంబానికి వీళ్ళకే చేస్తున్నారు తప్ప బీసీలకి ఏం చేయట్లేదు.
ఓకే.
దేశంలో బీసీ కార్డును ఉపయోగించుకొని పైకి వచ్చిన ప్రైమ్ మినిస్టర్లో మోడీ తప్ప ఎవరు లేరు. కానీ బీసీలకి ఏం చేసింది ఏం లేదు, బీసీలకి చేసింది ఏం లేదు.
ఓకే.
అయితే ఈ ఈ సాంప్రదాయంగా ఉన్నటువంటి బీసీ సంఘాలు ఒక పగటి వేషగాళ్ళలాగా నడవటం వల్ల ఇదంతా నడుస్తుంది.
ఓకే.
వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ఒరిజినల్గా చేసుకుంటూ పోతే అది కొంత మార్పు వస్తుంది. వాళ్ళు ఎట్లంటే రాజకీయ పార్టీ నాయకుల లెక్క కండవ, కారు, ఫోను, ఫ్యాను, ఏసీ, గద్దల దాకా బొజ్జ ఇవన్నీ పెట్టుకొని సూర్య నాయకుల లెక్క యాక్షన్ చేస్తున్నారు.
ఓకే.
దీనివల్ల బీసీల్లో చైతన్యం రాదు. అయితే ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ఒక మూడు రోజులు రెండు రోజులు ఉండి దాన్ని కంటిన్యూస్గా చేసుకొని పోవటం వల్ల వస్తుంది. ఇట్లా ఇట్లా పగటి వేసే లెక్క చేసే బీసీ నాయకుల వల్ల ఏమీ కాదు. అది రాజ్యానికి, ఇంజనీర్స్కి మొత్తం ఏం చేస్తుందో తెలుసు.
ఓకే.
దానివల్ల పైరవలు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది తప్ప బీసీలకి ఎట్టి పరిస్థితిలో ఉపయోగం ఉండదు. అది గమనించాల్సిన అవసరం బీసీలకు ఉంది.
ఓకే.
పగటి వేషగాళ్ళ లాంటి నాయకుల్ని నెట్టిపడేయాల్సిన అవసరం ఉంది.
Thank you Venkatesh గారు, మీ సమయాన్ని ఇచ్చి ఇంత విశ్లేషణ చేసినందుకు ధన్యవాదాలు. ఓకే, విన్నాం కదా, సుదీర్ఘమైనటువంటి ఉపన్యాసం చేసింది బీసీలకు సంబంధించినటువంటిది సాదా వెంకటేష్ యాదవ్. దాదాపు సుదీర్ఘంగా కొన్ని దశాబ్దాలుగా పోరాటం చేస్తా ఉన్నారు ఆయన. ఆయన మాట్లాడిన విషయంలో రెండు మాటలు.
ఇలా బీసీకి జరుగుతున్నటువంటి అన్యాయం మీద వెంకటేశ్వర గారు మాట్లాడింది వందకు వంద శాతం కరెక్టే. వాస్తవాన్ని కూడా మనం అనుకుందాం, చెట్టుకు పుట్టకు జంతువులకి అన్నిటికీ లెక్కలు ఉన్నాయి.
లెక్కలు ఉన్నాయి. అవును,
మరి బీసీ జనాభా ఎంత ఉందనేది ఇంతవరకు ఉపకులాలు చాలా ఉన్నాయి.
బీసీలలో కూడా ఉపకులాలు చాలా ఉన్నాయి, వాటి లెక్క అసలే తెలియదు.
మరి వాటి లెక్ లెక్కలు ఎందుకు తీయట్లేదు? మరి ఇప్పుడు దాదాపుగా ఇందాక మన బీసీ ఉద్యమ నేత వెంకటేశ్వర గారు చెప్పినట్టు బీహార్లో కులగణన, బీసీ కులగణన చేస్తే అరవై శాతం కనుక బీసీలు ఉన్నారనేది తేలింది.
అవును.
అంటే అదే రకమైనటువంటి రేషియో అన్ని రాష్ట్రాల్లో కూడా ఉంటుంది. మరి వాస్తవానికి బీసీలు మన తెలంగాణలో కూడా బీసీ కులగణన జరగాలి. జరిగిన తర్వాత మరి ఏదైతే ఉన్నదో మరి ఈ యొక్క రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ట్యాక్స్ విషయంలో కానీ అనేక రకాలుగా పన్నుల విషయంలో మా వాటా ఉన్నది, మా జనాభా ఎంతో మాకు తెలవాలి, మా వాటా ఏదైతే ఉన్నదో వచ్చేటటువంటి దాంట్లో మా మా బీసీలకు కూడా సమైనటువంటి సమన్యాయం జరిగే రకంగా ఆ యొక్క నిధుల పంపిణీ కూడా జరగాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇవన్నీ ఎక్కడ అడుగుతారనే ఉద్దేశంతో అగ్రవర్ణ పార్టీలు ప్రతి పార్టీని అగ్రవర్ణాలే ఏలుతున్నటువంటి పరిస్థితి మనకి. ఈ యొక్క అగ్రవర్ణాలు చెప్పు చేతుల్లో వండుకుంటూ బీసీలకు ని లెక్కలు తేలితే బీసీలు ఎక్కడ ఏకమవుతారనేటువంటి ఏకైక దురుద్దేశంతో రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మరి ఈ యొక్క బీసీ కులగణన చేయట్లేదని మనకు స్పష్టమవుతా ఉన్నది. ఇందాక మేధావి వెంకటేశ్వర గారు చెప్పినట్టు మరి నరేంద్ర మోడీ గారు కూడా బీసీ అయినప్పటికీ కూడా మరి ఇంతమటుకు కూడా బీసీ కులగణన మీద దృష్టి పెట్టకపోవడం అనేది చాలా విచారకరం, వ్యతిరేకిస్తూ ఉన్నారు.
ఆయన వ్యతిరేకిస్తా ఉన్నారు.
ఇట్లాంటి ఏది ఏమైనప్పటికీ కూడా ఇప్పటికైనా congress party అధికారంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రాంతంలో మీరు మీకు మీరుగా స్వయంగా చెప్పినటువంటి మాట కాకినాడ మన ఏదైతే కామారెడ్డిలో జరిగిన బీసీ డిక్లరేషన్లో బీసీ యొక్క కులగణన చేస్తాం, స్థానిక ఎన్నికల్లో తప్పకుండా నలభై రెండు శాతం ఇస్తామని ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట నిలబెట్టుకోవాలని చెప్పి మరొకసారి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని అదే రకంగా ముఖ్యమంత్రి సీఎం సీఎం రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం.
ఓకే, thank you Chari గారు.
చేతులు.
ఓకే, విన్నారు కదా, బీసీ కులగణన అనేది జరగాలి. అనేక మంది ఉపకులాలు ఎన్నో ఉన్నాయి. బీసీలు అంటే ఒక బీసీలే కాదు, కులాల వారీగా ఉపకులాల వారీగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అనేక ఇంతకుముందుకు మనకు సీనియర్ జర్నలిస్ట్ అయినటువంటి సాదా వెంకటేష్ యాదవ్ మాట్లాడింది కూడా, చెట్లకు పుట్టలకు కుక్కలకు పందులకు అన్నిటికీ లెక్కలు ఉన్నప్పటికీ కనీసం జీవిస్తున్నటువంటి ప్రాణాలతో ఉన్నటువంటి మనుషుల లెక్కలు లేకపోవడం అనేది అన్యాయం. ఇది భారతదేశ వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఘోరమైనటువంటి అన్యాయము. కోట్లాది మంది జనాభాలో అధిక శాతం ఉన్నటువంటి బీసీలకు సంబంధించినటువంటి లెక్కలను వెంటనే చేయాలి. అది ఒక రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని ఆర్థికపరమైనటువంటి అన్నిట్లలో కూడా సమానమైనటువంటి వాటాను జనాభా ప్రకారము ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఆయన డిమాండ్ చేస్తూ ఉన్నారు. అది ఇప్పుడు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కీలకమైన చర్చ. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూ ఉండండి బీటీ వాయిస్ వాయిస్.